వాళ్ళకు ఒక మాట ఇచ్చాడు. సరే, ఆ పట్టణాన్ని వాళ్ళు స్వాధీనపరచుకున్న తర్వాత ఆకాను కొంత పాపం చిన్నదైనా పాపమే, పెద్దదైనా పాపమే. ఇది చిన్నదే కాదని పాపాన్ని చిన్న చూపు చూడొద్దు. ఏసన్ గారు అంటా ఉండేవారండి, ఓ పెద్ద తాడి చెట్టు ఉండేదంట. గాలి వానలో ఒకరోజు ఒక మర్రి విత్తనం వచ్చిందంట. వచ్చి ఆ గాలి వానలో అట్లా ఇబ్బంది పడుతూ వచ్చి ఆ తాడి చెట్టు దగ్గరికి వచ్చి ఆశ్రయం అడిగిందంట. తాడి చెట్టు, తాడి చెట్టు, కొంచెం నీ దగ్గర నాకు ఆశ్రయం ఇవ్వవా అని అడిగితే అప్పుడు అది అనుకున్నదంట, ఇదెంత దీని బతికెంత అని, సర్లే ఉండిపో అనిందంట. గాలివాన ఆగిన తర్వాత వెళ్ళిపోతానంటే సరే ఉండిపోమంటే అక్కడ ఉండిపోయిందంట. ఒక రెండు రోజుల తర్వాత అది వేరు పారి మొలకెత్తడం ప్రారంభించింది. అప్పుడు ఆ తాడి చెట్టు అంటదంట, వెళ్తానన్నావుగా బ్రో, ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళలేదేంటి అంటే, వెళ్తానులే బ్రో, నేనెంత నా బతికెంత అంటే, సర్లే ఇదెంత దీని బతికెంత అనుకునిందంటండి. అలాగే లోతుగా అది వేరు పారి వేరు పారి రోజు రోజుకి రోజు రోజుకి తాడి చెట్టుని కప్పేస్తుంటే తాడి చెట్టుకి డౌట్ వచ్చి, ఏంటి బ్రో మీరు కొంచెం ఓవర్గా ఏదో చేస్తున్నట్టున్నారంటే, నేనెంత నా బతికి ఎంత అనిందంట. ఇలా మాటలు చెప్పి మాటలు చెప్పి మాటలు చెప్పి ముంచుతుంది పాపం. ఒకానొక కాలం వచ్చినప్పుడు ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ ఒక తాడి చెట్టు ఉండాలి కదంటే తాడి చెట్టు కనబట్టలేదండి. ఆ మర్రి చెట్టు ఆ తాడి చెట్టుని కప్పేసింది. పాపం కొంచెమే కాదని చోటు ఇవ్వద్దు. కొంత తీసుకొచ్చి దాచిపెట్టాడండి హాయి పట్టణం మీదకి వాళ్ళు. ఆ తర్వాత ఆ నెక్స్ట్ వాళ్ళు హాయి పట్టణానికి వెళ్ళారండి. అక్కడ ఓటమి పాలైపోయారు. ఎందుకు ఓడిపోతున్నావు? ఈరోజు చాలామంది నాకే ఎందుకు ఇలా సంభవిస్తుంది, ఓటమి నీడలో కూర్చున్నాను, నాకే ఎందుకు ఓటమి, నా సమకాలీకులందరూ బాగానే ఉన్నారే, నా రక్త సంబంధికులందరూ బాగానే ఉన్నారే, నా తోటి సేవకులందరూ బాగానే ఉన్నారే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా సంభవిస్తుంది అని ఈరోజు చాలామంది సాగిలపడి ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు. ఆనాడు ఓటమి పాలైపోయినా అప్పటి వరకు అపజయం అంటే ఏంటో కూడా తెలియదండి యెహోషువాకి. ఎందుకంటే దేవుని వాగ్దానం ఉంది యెహోషువాకి. ఏమనంటే, నీ బ్రతుకు దినములన్నిట ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవనేరడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నీవు అడుగు పెట్టిన ప్రతి స్థలమును నీకు స్వాస్థ్యముగా ఇస్తాను.
మరి ఈ ఓటమికి కారణం ఏంటి? ఈ అపజయానికి కారణం ఏంటి? జీర్ణించుకోలేకపోయాడండి. నేల మీద పడి, మందసము ఎదుట సాగిలపడి, నెత్తి మీద ఎటడి దుమ్ము పోసుకొని, బూడిదని పోసుకొని, వస్త్రాన్ని చింపుకొని ఏడుస్తున్నాడు. ప్రభువా, ఎందుకు ఈ ఓటమి, ఎందుకు ఓటమి? ఈ రాత్రి ఇక్కడ కూడి వచ్చిన మీరు మీ ఓటమికి కారణమేంటో తెలియక, మీ అనారోగ్యానికి అనారోగ్యానికి మూలమేమిటో తెలియక, ఎందుకు పిల్లలు శత్రువులుగా మారుతున్నారో తెలియక, ఎక్కడికి వెళ్ళిన అపజయాలే, కుటుంబాల్లో సమాధానం లేదు, వ్యాపారంలో లాభం లేదు, సమాజంలో గౌరవం లేదు. యేసు రక్తము చేత కడగబడిన వాడివే, వాక్యాన్ని చదువుతున్న వాడివే, దేవుని సన్నిధిలో నిలబడిన వాడివే, గుడారాల పండుగ వచ్చిన వాడివే, అయినా ఓటమి, అయినా ఓటమి. ఓటమి పాలవడానికి కారణాలేంటి అర్థం కాకుండా సతమతమవుతున్నారా? ఆనాడు దేవుని వాక్యం యెహోషువ దగ్గరికి వచ్చింది. యెహోషువ, లే పైకి, ఎందుకు నువ్వు సాగిల పడినావు? లే పైకి లే. శపితమైనవి, శాపగ్రస్తమైనవి మీలో ఉంది, మీ మధ్యలో ఉన్నది. నీవు లేచి ఆ శాపాన్ని తొలగించగలిగితే నేను మీతో ఉంటాను, మీకు విజయం కలుగుతుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. శాపం అంటే ఏంటి? శపితమైనదంటే ఏమిటి? శాపం ఎవరి మీదకి వస్తుంది? కుటుంబం శాపగ్రస్తులుగా మారడానికి, కుటుంబస్తులు శాపగ్రస్తులుగా మారడానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే ప్రియులరా, దేవుని మాట వింటే ఆశీర్వాదం, దేవుని మాట వినకపోతే శాపం. దేవుడు ఒక మాట చెప్పాడు, దేవుడు ఒక మాట చెప్పాడు. అది కష్టమైన, నష్టమైన, ఇష్టమైన ఏదైనా కానీ ఆయన మాటను జరిగించాలి, అంతేకా. దేవుని మాట వినాలి మనం. ఆమేన్ చెప్పండి గట్టిగా. మీరు సమ్మతించి నా మాటను విని నెడల భూమి యొక్క మంచి పదార్థాలు భుజిస్తారు. దేవుని మాట వినకపోతే అదే శాపం, అదే శపితమైనది, అదే శాపగ్రస్తమైన కార్యం. ఆకాను శపితమైన వాటిని తీసుకెళ్లి తన గుడారములో దాచి ఉంచాడు. ఈ రాత్రి నీ హృదయమైన గుడారములో ఏ శాపగ్రస్తమైన కార్యాలు దాచిపెట్టావో, ఏ దొంగతనాన్ని దాచిపెట్టావో, లేచి నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. లేచి నీ కుటుంబాన్ని నువ్వు పరిశుద్ధపరచు. లేచి సంఘాన్ని పరిశుద్ధపరచు.
కుటుంబాలలో ఈరోజు పవిత్రత లోపిస్తుంది. సంఘాలలో ఈరోజు పరిశుద్ధత లోపిస్తుంది. ఆచారపు ముసుగులో సాగిపోతున్నారు, దైవ భయాన్ని కోల్పోతున్నారు. దేవుని మాట అంటే రెస్పెక్ట్ లేదండి ఈరోజు. హంగులున్నాయి, ఆర్భాటాలున్నాయి, గంతులు వేస్తున్నారు, నాట్యం ఆడుతున్నారు. అది చర్చో లేకపోతే పబ్బో అర్థం కావట్లేదు. పబ్బులో అదే కల్చర్ చూస్తున్నాం, చర్చిలో అదే వాతావరణాన్ని చూస్తున్నాం. ప్రజల్లో దైవ భయం లేకుండా పోతుంది. దేవుని మాట అంటే విలువ లేదు, దేవుని మాట అంటే రెస్పెక్ట్ లేదు. అందును బట్టే సంఘానికి అపజయం, అందును బట్టే కుటుంబాలు అపజయం. ఒకప్పుడు సాయంత్రం అయితే చాలు చక్కగా కూర్చొని ప్రార్థన చేసుకునేవాళ్ళు, కుటుంబ ప్రార్థనలు చేసేవాళ్ళు, అరుణోదయం లేచి దేవుని వెతికేవాళ్ళు, ప్రార్థించేవాళ్ళు. ఎక్కడి అనుభవాలు? దేవుడు మనకు నేర్పిన అనుభవాలు, పరిశుద్ధులు మనకు వేసిన పునాదులు. పునాదులు పాడైపోతున్నాయి, ఉపదేశాలు పాడైపోతున్నాయి. ఈ రాత్రి నువ్వు లేవాలి సహోదరుడా, ఈ రాత్రి లేవాలి. దైవ సేవకుడా, ఈ రాత్రి లేవాలి. అపవిత్రమైన ఎక్కడున్నాయో ఒక్కసారి గమనించండి. ఒక్కసారి అలాగే కళ్ళు మూసుకోండి, రెండు నిమిషాలు ఆలోచించండి. నీ గుడారంలో ఎక్కడైనా అపవిత్రమైన ఉన్నాయో ఒక్కసారి మీరు గమనించుకోండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఒక్కసారి బయట కాదండి, నీ లోపల తొంగి చూడు, నీ గుండె లోతులోనికి చూడు. అందరి గుడారాలు ఎలా ఉన్నాయో చూసింది చాలు. ఇంకా ఎదుటి మనిషి గుడారాల్ని విమర్శించింది చాలు. ఇక ఒకసారి నీ గుడారంలోనికి నీవే తొంగి చూడాలి. కళ్ళు మూసుకోండి, గమనించండి. గుండె లోతులు ఎక్కడైనా అపవిత్రత ఉందా? దేవుని వాక్యానికి నేను భిన్నంగా ప్రవర్తిస్తున్నానా? దేవుని మాట అంటే నిజంగా నేను భయపడుతున్నానా? లేకపోతే వాక్యాన్ని గురించిన భయం లేదా? అపవిత్రమైన వట్టి మాటల వైపు తిరుగుతున్నానా? కృపకు దూరం అయిపోతున్నానా? ఈ అపజయానికి కారణం ఏంటి? ఈ అవమానానికి కారణం ఏంటి? ఒక్కసారి తొంగి చూడండి హృదయంలోనికి. ఒక్కసారి మీ హృదయంలోనికి తొంగి చూడండి.
నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు, నిన్ను నీవు మోసం చేసుకోవద్దు సహోదరుడా. నీ గుండె లోతులోనికి తొంగి చూడు. చిన్నదే కదా అని అనుకోవద్దు. చిన్న చిన్న తప్పులే జీవితాన్ని పతనానికి నడిపిస్తుంది. ఈ చిన్నదే కదా, ఇది కూడా తప్పేనా అని అనుకోవద్దు. కొంచెమే కదా, కొంతే కదా దాచాను అనుకుంటున్నాడు ఆకాను. ఇప్పుడే ఒకవేళ మీ గుడారం లేదని అపవిత్రత ఉంటే తీసేయండి, తీసేయండి, బయటికి తీసేయండి, తీసేయండి. లేవండి ప్రభు కోసం. నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవడానికి లేవాలి. నిన్ను నీవు సరి చేసుకోవడానికి లేవాలి. సమర్థించుకునేది ఇక చాలు, కప్పిపుచ్చింది ఇక చాలు. అదిగో నా దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో నీ పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. షబారాబాలా కతురాలాబా షబారాబాలా కతురాలాబా రాబా రిబాలాబారా కతురాలాబాలా కతురా. ఇప్పుడే ఇప్పుడే నీలో నుండి ఆ చీకటి శపితమైనది బయటకు వెళుతుంది, శపితమైనది బయటకు వెళుతుంది. నోటితో ఒప్పుకోండి, యేసయ్యా ఈ శాపగ్రస్తమైన వాటిని నేను తీసివేస్తున్నాను, ఈ శపితమైనది వాటిని తీసివేస్తున్నాను, తీసివేస్తున్నాను. షబారాబాలా కతురాలా బారా కతురాలా బారాబా రిబాలా బారా కతురాలా బా షబారాబాలా కతురాలా బారా బాలా కతురా. యేసయ్యా యేసయ్య, రెండు చేతులెత్తి ప్రభుని అడగండి, నన్ను శుద్ధి చేయండి, నన్ను శుద్ధి చేయండి, శుద్ధి చేయండి. వెకుజాములో విలపించి తినే నా పాపములో వ్యసనములో ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా. ఓదార్చుము విసుగొందక నీ కృపలో నీ కృప నా ప్రభువా. నా వేదనలో వెదకితి శ్రీయేసుని పాదాలలో నా మనసులో.
నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకితిని. నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా, నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమతో లాలించుమా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, ఆవేదనలో వెదకితిని శ్రీ యేసుని పాదాలను నా మనసులో కోరితిని. నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో. రెండు చేతులెత్తి యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా.